నేను నా భార్య ఇద్దరం చేతులు జోడించి మిమ్మల్ని కోరుతున్నాము. మేమిద్దరం చాలా హ్యాపీగా ఉన్నాము. ఆమె ఉద్యోగం చేస్తుంది, నేను వ్యవసాయం చేస్తున్నాను, సైకాలజిస్ట్గా ఉన్నాను. రకరకాల పనులు చేసుకొని మేమిద్దరము డబ్బులు సంపాదించుకుంటూ మా ఇద్దరు కొడుకులని మంచిగా చదివించుకుంటూ చక్కగా జీవిస్తూ మా సమయాన్ని, మా జ్ఞానాన్ని, మా అనుభవాన్ని, మా డబ్బుని, మా పరిచయాల్ని, మా స్నేహాన్ని సమాజ చైతన్యం కోసం కేటాయిస్తున్నాం. ఇది బుద్ధుడు, పూలే, పెరియార్, అంబేద్కర్ అందరూ చూపిన మార్గంలో మేము ప్రయాణిస్తున్నాము. దయచేసి మూఢనమ్మకాల నిర్మూలన సంఘంలో చేరే సభ్యులు కానీ నాయకులు కానీ మీ వ్యక్తిగత జీవితాలని ధ్వంసం చేసుకోవద్దు. మీరు చదువుకోవాలి, ప్రైవేట్ ఉద్యోగం కానీ గవర్నమెంట్ ఉద్యోగం కానీ లేదంటే ఏదైనా వ్యాపారం కానీ చేసుకొని మీరు ఆర్థికంగా డబ్బు సంపాదిస్తూ మీరు స్వతంత్రంగా బతకాలి. మీ భార్యా పిల్లల్ని మంచిగా చూసుకోవాలి. మీకు ఇల్లు పొలాలు అన్నీ ఉండాలి. మీరు హ్యాపీగా ఉండి మీ సమయాన్ని, మీ అనుభవాన్ని, మీ జ్ఞానాన్ని, మీ డబ్బుని సమాజానికి ఇవ్వాలి. దయచేసి మేమిద్దరం సమాజంలో పనిచేస్తున్నామని మీరు మీ భార్యా పిల్లల్ని వదిలేసి ఈ సంఘంలో పనిచేయొద్దు. మీ చదువులని, మీ వ్యక్తిగత ఉద్యోగాలని, మీ ఆదాయాలను వదులుకొని ఈ సంఘం కోసం పని చేయొద్దు, చేయొద్దు, చేయొద్దు అని కోరుతున్నాం. మేము హ్యాపీగా పనిచేసుకొని బతుకుతూ సమాజంలో మా పాత్ర మేము పోషిస్తున్నాం. మీరు కూడా మీ బతుకు మీరు బతుకుతూ సమాజానికి pay back to the society చేయాలని మేము విన్నవిస్తున్నాం. అంతేకాని ఈ సంఘంలో తిరిగాడు వాడు చదువు పాడు చేసుకున్నాడు, ఈ సంఘంలో పనిచేశాడు వాడు ఉద్యోగం వదులుకున్నాడు, ఈ సంఘంలో సభ్యులుగా చేరాడు వాడు ఆర్థికంగా చితికిపోయాడు, ఈ సంఘంలో పనిచేశాడు వాడు కుటుంబం చిన్నాభిన్నమైందని ఏ ఒక్కరు అన్నా మీరు మాకు చెడ్డ పేరు తీసుకొచ్చిన వాళ్ళు అవుతారు. కాబట్టి మంచి వ్యక్తులుగా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా మిమ్మల్ని మీరు తీర్చిదిద్దుకోండి, చెడ్డ అలవాట్లు లేకుండా. అలాగే జ్ఞానంతో నింపుకోండి, మీ కుటుంబం చక్కగా నిర్మించుకోండి. అలాగే మీ అవసరాలు తీర్చుకుంటూ మీరు ఆనందంగా జీవిస్తూ సమాజాన్ని చైతన్యపరచడానికి మాతో పాటుగా కలిసి రావాలని కోరుతున్నాము. అంతేగాని ఎవరో ఒకరు ఎక్కడో ఒక చోట మేము ఈ సంఘంలో పనిచేయటం వల్ల నష్టపోయాము అని అనడాన్ని మేము వినడానికి సిద్ధంగా లేము. ఇదే విషయంపై సుజాత గారు కూడా మాట్లాడాలని కోరుతున్నాను.
అందరికీ జై భీమ్. మా సంఘంలో చేరి అందరికీ ఆదర్శంగా ఉండాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మీరు మీ చేసే పనులను బట్టి మిమ్మల్ని ఫాలో అవుతూ ఉంటారు. దీంట్లో చేరండి అని సభ్యులు కానీ, కార్యకర్తలు కానీ, నాయకులు కానీ అడగాల్సిన అవసరం లేదు. మన పనే మన సంఘాన్ని ముందుకు నడిపిస్తూ ఉంటుంది. మేము మనం ఆదర్శంగా ఉందాం, అందరినీ చైతన్యపరచ పరచుదాం అనేది మన ఉద్దేశం. మూఢనమ్మకాలు ఏవైతే ఉన్నాయో సమాజంలో వీటిని తొలగించడానికి మనం అందరం కూడా ముందుకు వస్తున్నాం. దానికి సంతోషం.
అందువల్ల కుటుంబంలో కలతలు రాకుండా చూసుకోవాలి. మీరు మీ కుటుంబానికి మొదటి ప్రాధాన్యత ఇస్తూ వాళ్ళను కూడా చైతన్యపరిచి దీంట్లో భాగస్వాములు చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. Thank you very much.
Yes, అందరూ మాలాగే సంతోషంగా ఉండాలని కోరుతున్నాం. అవసరం వచ్చినప్పుడు, అత్యవసరం వచ్చినప్పుడు మనము ఉద్యమించుదాం, పోరాడుదాం, కానీ చైతన్యపరిచే సందర్భంలో ఆదర్శంగా నిలుద్దామని మీ సందర్భంగా కోరుతున్నాం. ఇట్లు M N S founder doctor Bairi Naresh, అలాగే జాతీయ సమన్వయకర్త సుజాత.
Sujatha,
Thank you. జై Bhim, జై ఇన్సాన్.
thank you very much.